కొబ్బరి పిప్పి, ఈ కొబ్బరి పిప్పి కూడా మనకు చాలా రకాలైనటువంటి పదార్థాల్లో దీన్ని ఉపయోగించి దీన్ని ముఖ్యంగా మనకు కేకులు తయారు చేసేటప్పుడు, స్వీట్ తయారు చేసేటప్పుడు రకరకాలుగా దీన్ని ఇమ్మీడియట్గా దీన్ని ఉపయోగిస్తే, తర్వాత పచ్చళ్ళుగా మార్చుకునేటప్పుడు ఫ్రెష్గా దీంట్లో ఇంకా నూనె ఉంటుంది కాబట్టి కట్టెగానుగలో ఎక్స్పెల్లర్ కానీ ఇనప గానుగలో అయితే మాత్రం నూనె చాలా తక్కువగా ఉంటుంది. ఇంకొకటి మనకు పశువులు కూడా చాలా ఇష్టంగా తింటాయి వీటిని. సో కాబట్టి మనము మనుషులము ఆహారంగా తినొచ్చు, అలాగే జంతువులకి ఇవ్వచ్చు, అలాగే మిగతా వాటిని పక్షులు కూడా దీన్ని ఇవ్వడానికి ఆస్కారం ఉంది. దీన్ని వృధాగా చేయకుండా ఇలా చేసుకోవచ్చు. తర్వాత ఇన్నిటికన్నా ముఖ్యంగా ఆటికి మీకు ఒకవేళ చేత కాకపోతే ఈ గానుగులు పెట్టేవాళ్ళు కానీ, లేదా మీరు ఎవరైనా గానుగుల దగ్గరకు వచ్చి ఈ కేకుని మీరు అక్కడ ఇచ్చేసి వెళ్లకుండా మీరు వినియోగదారులు ఎవరైనా సరే దీన్ని మీ ఇంటికి తీసుకెళ్ళి దీన్ని మీ ఇంట్లో ఉన్నటువంటి పూల కుండీలు, తర్వాత కూరగాయల మొక్కలు, బీరకాయ మొక్కలు, టమాటా మొక్కలు, వంకాయ మొక్కలు, ఈ మధ్యకాలంలో terrace garden చాలామంది సిటీలో చేసుకుంటున్నారు. తర్వాత ఇంటి పంటగా చాలామంది చాలా ప్రాచుర్యం జరుగుతోంది. అలాంటప్పుడు ఇలాంటి పిప్పిని మీరు స్వయంగా మీరు గింజలు తీసుకొచ్చి నూనె ఆడించుకునే వాళ్ళు చాలామంది ఎక్కువ అవుతున్నారు. అలాంటప్పుడు మీరు అక్కడ గానుగలో ఇవ్వకుండా దీన్ని తీసుకెళ్ళి మన మట్టిలో, మన కుండీలో ఉన్న మట్టిలో దీన్ని 1:2 ప్రకారం, అంటే 2 మట్టి ఇది 1 అలా కలిపేసి దానిలో మీరు ఇంకా ఎక్కడైనా దగ్గరగా ఉన్నటువంటి ఎండిపోయినటువంటి పెండ కానీ, లేకపోతే ఇంకా బొగ్గు పొడి కానీ, వరి పొట్టు బొగ్గు కానీ కలిపేసి భూమిలో కనుక ఇస్తే ఈ పోషకాలు మొక్కకంది ఆ మొక్క నుంచి వచ్చేటువంటి ఫలాలు మనం తినడానికి ఆస్కారం ఉంది. సో నేను చెప్పే విషయం ఏంటి అంటే దీన్ని వృధా చెయ్యకండి ఎవరు కూడా, దీన్ని చివరికంటూ దీన్ని ఉపయోగించండి అని నేను చెప్పేటువంటి ఇన్ని రకాలుగా మనకు అవకాశం ఉంది. తిరిగి ఏదో ఒక విధంగా మనకు ఆహారంగా దీన్ని ఉపయోగపడుతుంది. డైరెక్ట్గా మనం ఉపయోగించకున్నా కూడా తిరిగి మొక్కలకి ఎరువు రూపేణ వేస్తే కూడా దీన్ని చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఇలా మనకు వేరుశనగ పిప్పిని, తర్వాత కానుగ నూనె, కానుగ పిప్పి, అలాగే ఆముదం పిప్పిని కూడా బత్తాయి చెట్లకి, తర్వాత చాలా అరటి చెట్లకు వేసి మంచి సహజంగా మంచి ఉత్పత్తులు తీస్తున్నారు. అది ఒకసారి తింటే కూడా ఫ్లేవర్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి ఇలాంటి పదార్థాన్ని మీరు వృధా చేయకుండా తప్పనిసరిగా మీరు చివరికంటూ ఎరువుగాను ఉపయోగిస్తారని నేను కోరుతున్నాను. దీన్ని ముఖ్యంగా మొక్కలకు ఉపయోగించేటప్పుడు మాత్రం మీరు తీసుకెళ్ళిన తర్వాత, ఉదాహరణకి ఒక పూల కుండి ఉందనుకోండి, 100 గ్రాములు పిప్పిని దాన్ని మిగతా మట్టిలో కలిపి దాన్ని అక్కడ వేసేసి దానిపైన గడ్డి కానీ ఆకులు కానీ వేసేస్తే అది వీలైన త్వరగా ఫర్మెంట్ అయిపోతుంది, మట్టిలో కలిసిపోతుంది. మట్టిలో ఉన్న పోషకాలు దీన్ని కూడా అబ్జర్వ్ చేసేసి అవి ఆ రసం అంతా కూడా ఈ వరి పొట్టు బొగ్గు లేదా బొగ్గు పొడి ఇవన్నీ కూడా కలిపి దాంట్లో వేయడం వల్ల, ఆకులు అవన్నీ వేయడం వల్ల దీన్ని త్వరగా భూమిలో కలిసిపోయి ఆ పోషకాలను కూడా మొక్కకు అంది ఆ మొక్క ద్వారా మనకు మంచి ఆహారం వచ్చేటువంటి అవకాశం ఉంది. చాలామందికి ఈ విషయం చాలామందికి తెలియదు, పోషకాలు ఏం చేయాలో తెలియదు పాపం. ఎందుకంటే చాలామంది మాకు పూత రాలిపోతుందండి, తర్వాత కాయ పిందె రాలిపోతుంది అంటూ ఉంటారు. కానీ పోషకాలు దానికంటే ఇవ్వాలి కదా. ఆ పోషకాలు ఏంటనేది ఇలా మనకు వృధా చేసేటువంటి ఇలాంటి పదార్థాలని కనుక మనం ఉపయోగిస్తే సహజంగా ఫ్లేవర్ ఉంటుంది, కీపింగ్ క్వాలిటీ ఉంటుంది. ఒక పండు కానీ ఒక కాయ కానీ దాన్ని తీసిన తర్వాత మనం పాతకాలంలో ఎలా అయితే 4-5 రోజులు ఎలా అయితే కీపింగ్ క్వాలిటీ ఉండేదో అలా ఇప్పుడు ఈ పదార్థం వల్ల కూడా అంత కీపింగ్ క్వాలిటీ వస్తుంది. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా దేని ఫ్లేవర్ దానికి ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనం బయట మార్కెట్లో తింటున్నటువంటి ఆహారాల్లో మీరు గ్రహించే ఉంటారు, కాకరకాయ చేదు ఉండట్లేదు, ఒకరు దాని ఫ్లేవర్ మారిపోతుంది, బీరకాయ చేదు వస్తుంది, ఉన్న కాకరకాయ చేదుగా ఉండట్లేదు. ఇలా రకరకాల ఎందుకు జరుగుతున్నాయి కారణం ఏంటి అంటే ఇలాంటి న్యాచురల్ పదార్థాలు మనం ఉపయోగించకపోవడం వల్లనే ఆ ఫ్లేవర్ రావట్లేదు. కాబట్టి ఇలాంటి పదార్థాల్ని మనము భూమిలో కలిపేసేసి ఒక కుండీకి, ఒక పూల కుండీకి లేదా ఒక బీర కుండీకి ఏదన్నా 100 గ్రాముల చొప్పున దీన్ని పౌడర్గా చేసి భూమిలో కలిసి వేసేస్తే అది భూమిలో కలిసిపోయి అది దానికి రూపాంతరం చెంది మనకు ఆహారంగా తీసుకొని ఆ పదార్థం మనం తినడానికి అవకాశం ఏర్పడుతుంది.